తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని తొర్రూరు గ్రామంలో ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొని మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు మనందరం భారతదేశంలో ఇంత స్వాతంత్రంగా ఉన్నాము అంటే దానికి కారణం మన జాతిపిత మహాత్మా గాంధీ త్యాగం అన్నారు. ఆర్యవైశ్యులు ఎప్పుడూ సమాజంలో అన్ని వర్గాల వారితో స్నేహపూర్వకంగా ఉంటారు, సమాజ హితం కోసం కృషి చేస్తారని అభినందించారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. ఉన్నత పాఠశాల విద్యార్థులు వ్యాసరచన పోటీల్లో మొదటి స్థానంలో వచ్చిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అమరేందర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, ఆర్యవైశ్య సంఘ మండల నాయకులు, గ్రామ ఆర్యవైశ్య నాయకులు రాజు గుప్తా, భిక్షాపతి గుప్తా, ప్రధానోపాధ్యాయులు Venkatareddy, society bank director Rajasekhar, Congress party senior నాయకులు గురునాథ్ రెడ్డి, ధనరాజ్ గౌడ్, వంగేటి గోపాలారెడ్డి పాల్గొన్నారు.
అది
ఊర్లో మంచిగా ఫస్ట్ క్లాస్గా ఉండాలి ఊరంతా.
ఎవరో ఫోన్ చేసిర్రు మేడం నిన్న.
చేయండి. ఈ స్కూల్ కూడా అట్లనే చేయాలి.
అదే అదే ఓటీపీ వచ్చిందా?
రోడ్లు ఎక్కడ ఉన్నా కానీ ఎమ్మటే చెప్పాలి.
మల్లారెడ్డి ఎవరో చెప్పిన ఒకటి
అదే
ఏ లింగం,
అయిపోయిందా?
మల్లారెడ్డి గారు శ్రీనివాస్.
స్కూల్ ఎట్లా మోడల్
ఎవరో ఫోన్ చేసిర్రు.
అది మెజర్మెంట్ చేసుకోలే, మెజర్మెంట్ పోతాను, మెజర్మెంట్ చేసుకోరని
స్కూలు ఊకే దాంట్లో నీళ్ళల్లో లైట్లలో ఎక్కడ
మీరు
చెప్పింది.
తక్కువ ఉన్నా కానీ నువ్వే బాధ్యుడు.
తీసుకోపోయారు.
ఓకే. ఇప్పుడు ఈ శానిటేషన్ కొద్దిగా ఎమ్మటి చేయించమ్మా అంతా. ఓకే అమరేంద్ర,
గట్టిగా చేసిన పాపనా మంచి.
రెండు మూడు ఫోటోలు తీరా బాబు, అలా తలా ఒకటి ఇచ్చేసేసి.
15 నిమిషాలు వస్తున్నా తొర్రూరులో.
మహనీయులు మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ జయంతి జరుపుకోవడము మనందరి అదృష్టం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహం పెట్టినప్పుడు పెద్దలు ఆనాటి ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి రోసయ్య గారిని తీసుకొచ్చి ఇక్కడ ఆయనతో ఈ యొక్క విగ్రహాన్ని స్కూల్లో పెట్టడం జరిగింది. రోసయ్య గారు ఈరోజు మన మధ్యలో లేకున్నా ఎప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి అంటే మాకు ఆప్తుడు, మేమందరం ఒక కుటుంబ సభ్యులని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పేది, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు చెప్పేది. ఎప్పుడు ఎక్కడొచ్చినా మన ఇంటికి రాకుండా పోయేవాడు కాదు. అలాంటి సంబంధం ఉన్నటువంటి రోసయ్య గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని రాజు గుప్తా ఆ రోజు రాజు గుప్తా కానీ మన లక్ష్మీనారాయణ కానీ ఇక్కడ ఉండే ఆర్యవైశ్య సంఘం పెద్దలందరూ కూడా ఇందులో పాలు పంచుకున్న వాళ్ళే. ఆర్యవైశ్యులంటే ఒకరికి ఇవ్వాలి కానీ ఇంకొకరి దగ్గర తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది ఆర్యవైశ్యుల దగ్గర. అందుకే ఊరుకు ఒక్కరున్నా సరే వాళ్ళతో ఒక 100 కుటుంబాలు మమేకమై ఉంటాయి. వాళ్ళకు ఉన్నా లేకున్నా వాళ్ళ అవసరానికి ఆదుకునేటువంటి వ్యక్తులు ఆర్యవైశ్యులు అనేటువంటి మాట ఎప్పుడు కూడా మనం మర్చిపోవద్దు. మనం ఎన్నికలలో పోతే కూడా ఒక 100 మందిని ఒకరు ఓటేయించే శక్తి ఆర్యవైశ్యుల తన ఉంది. బయట రాకుండా బయట చెప్పకుండా వాళ్ళు ఎవరు ఏం చేయాలనుకున్నా చేస్తారు. నేను అందుకే వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తుంటా, మీరు కూడా రండి ముందుకని. అందుకే లక్ష్మీనారాయణ మీకు తెలుసు, మన ఊరు, నాతో చదువుకున్నటువంటి వ్యక్తి, ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగితే నేను 94లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేసిన ఆ రోజు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పెద్ద సాహుకారు అయిపోయిండు లక్ష్మీనారాయణ. అందుకే నేను లక్ష్మీనారాయణకి ఎప్పుడు చెప్తా, సాహుకారులందరినీ జాగ్రత్తగా చూడు, నా తరఫున చూడాల్సిన బాధ్యత నీదే అంటే ఎప్పుడు నాతోనే ఉంటాడు. మొన్న వాళ్ళు ఏదో చైర్మన్ ఇస్తే పోయినా మన ఎన్నికలప్పుడు మళ్ళా మనతోనే ఉన్న మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఆర్యవైశ్య కుటుంబాలన్నీ మీరు నిజంగా మహాత్మా గాంధీని పూజించేటువంటి మనందరం కూడా ప్రత్యేకంగా మీరు ఈ కార్యక్రమాలు చేస్తుంటారు. మీరు ఏ కార్యక్రమం చేసినా ఎప్పుడు ఒక మాట చెప్పినా మీకు అండగా ఉండే వ్యక్తిగా నేనున్నా, లక్ష్మీనారాయణ ఉన్నాడు, మీ సంఘ నాయకులు ఇక్కడ మండలానికి సంబంధించిన అధ్యక్షులు ఉన్నారు, ఇక్కడ అందరూ అన్ని మండలాల అధ్యక్షులు ఉన్నారు. నాకు నియోజకవర్గంలో మీరందరూ నాకే అండగా ఉంటారు ఎప్పుడు. మన గిరీష్ సంఘి గారు కూడా చెప్పి చాలా సందర్భాల్లో మన ప్రోగ్రామ్స్ కూడా చేయించాడు ఆ రోజు. ఈరోజు కూడా మనమందరం మిత్రులుగానే ఉంటాం, మన కుటుంబ సభ్యులుగానే ఉంటాం. మహాత్మా గాంధీ గారిని ఎప్పుడు కొలుస్తాం. ఆయన గురించి నిజం చెప్పాలి అంటే మహాత్మా గాంధీ లేనిది మనం ఎవ్వరం లేం. బానిసలుగా బతకవలసి వచ్చేటువంటి పరిస్థితి నుంచి మంచిగా బ్రహ్మాండంగా బతికేటువంటి స్థాయికి తెచ్చింది ఎవరు అంటే మహాత్మా గాంధీ గారే అనేటువంటి మాట కూడా మీకు నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సమాజంలో ఈ యొక్క సమాజానికి వెలుగు నింపి సమాజంలో ఉండేటువంటి పేదవాళ్లకు, సమాజంలో ఉండేటువంటి సమాజానికి ఆయన ఒక ముక్కు మనిషిలాగా ప్రాణాలు పోయినా సరే మన కోసం ఈ భారతదేశాన్ని సాధించిన బ్రహ్మాండమైనటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు ఆ రోజు క్రీస్తు శేషులు, ఈరోజు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఎప్పుడు క్రీస్తు శేషులు కాలేదు, ఆయన ఎప్పుడు బతికే ఉన్నాడు, ఆయన మనలో ఉన్నాడు. మనందరి కోసం త్యాగం చేసినటువంటి త్యాగశీలి మహాత్మా గాంధీ గారు అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న మా ఆర్యవైశ్య సోదరులు, నా కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ సోదరి సోదరిమణులు, ఇక్కడ వచ్చిన కమిషనర్ గారు, అధికారులు, మా నాయకులు అందరూ కూడా చాలామంది వచ్చినారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మిమ్మల్ని అందరినీ కూడా మహాత్మా గాంధీ గారిని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవడం మన అందరి అదృష్టం అని చెప్పి తెలియపరుస్తూ, వచ్చే సంవత్సరం నాటికి ఈ మహాత్మా గాంధీ విగ్రహం చుట్టూ బ్రహ్మాండమైన గ్రీనరీ చేయాలని, ఈ స్కూల్లో బ్రహ్మాండమైనటువంటి ఒక మోడల్ స్కూల్ చేయాలని నేను ఇక్కడ కమిషనర్కి చెప్పిన. తప్పకుండా మన మోడల్ స్కూల్గా నేను ఇప్పటికే అయ్యిందేమో కొంత అనుకున్నా, ఇంకేం కాలేదు. హెడ్ మాస్టర్ పట్టించుకోలేదేమో, మరి ఇక్కడ అడగలేదేమో కమిషనర్ కూడా ఉన్నాడు ఇక్కడ. నేను ఇంకొక నెల రోజుల్లో వచ్చే నాటికి దీని రూపురేఖలు మార్చే బాధ్యత మీది అని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, ఇప్పుడే రాజు అన్నాడు దానికి మెట్లు కట్టించుకుంటాం మేము అని 100% ఎట్లా బాగుందో. ఓకే ఓకే, మీకు టేబుల్స్ కుర్చీలు నేను ఇప్పిస్తా, మీరేం వరి కాకండి. మోడల్ స్కూల్గా తయారు చేయించే బాధ్యత నేను ఇక్కడ చదువుకున్నా కాబట్టి ఈ పాఠశాలను మోడల్ స్కూల్ ఎందుకు చేస్తానంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఈరోజు మరి నేను రాష్ట్రంలోనే ఒక వ్యక్తిగా, అందరికీ పరిచయం ఉన్న వ్యక్తిగా మరి నేనున్నా కాబట్టి నా ఊరికి వచ్చినప్పుడు మరి అందరు ఎవరన్నా చూస్తే ఈ స్కూల్ బ్రహ్మాండంగా ఉంది అనేటువంటి విషయం ఎవరు కూడా మర్చిపోకుండా ఉండాలనే, ఇదొక మోడల్ స్కూల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను చెప్పిన. అందుకే కమిషనర్ గారు మీరు ఒక 2 నెలల టైం ఇస్తున్నా, ఇది మోడల్ స్కూల్ అయిపోవాలి, ఎన్ని వసతులు కావాలనో అన్ని చేసి పెట్టండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా మనం పెడుతూ నేను చెప్పిన. అందుకే కమిషనర్ గారు మీరు ఒక 2 నెలల టైం ఇస్తున్నా, ఇది మోడల్ స్కూల్ అయిపోవాలి, ఎన్ని వసతులు కావాలనో అన్ని చేసి పెట్టండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా మనం పెట్టుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. నాకు ఇంకా 2-3 ప్రోగ్రాంలు ఉన్నాయి, లేకపోతే మీతో పాటు ఉండేవాడిని. మీరు ఉండండి, ప్రోగ్రాం నడపండి, మీరు కంటిన్యూ చేయండి. నేను ఇబ్రాహీంపట్నం పోవాలా, మంచాలు పోవాలా, అందుకోసమే మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి మా కష్టపడి పనిచేసే కార్మికులందరినీ మీరు బ్రహ్మాండంగా చూస్తున్నారు. వాళ్ళందరూ చిన్నప్పటి సంది నన్ను చూసిన వాళ్ళే. అందుకోసం వాళ్ళకందరికీ ఇవ్వడము రాజు, ఎందుకంటే లేకపోతే ఊర్లో రాజును అడుగుతారు తప్పకుండా. దసరాకు ఇంకా వీళ్ళకే కాదు, ఎంతమంది ఉంటే అంతమంది మున్సిపల్ వాళ్ళకి అందరికి ఇచ్చేసి, కావాలంటే నేను డబ్బులు ఇస్తా, ఏం వరి కాదు. ఓకే.
ఈ యొక్క గాంధీ జయంతి పురస్కరించుకొని తుర్కయంజాల్ పురపాలక సంఘ పరిధిలోని తొర్రూరు గ్రామం లోపల తొర్రూరు ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులకు వస్త్ర బహిష్కరణ మా యొక్క ప్రియతమ నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా మల్రెడ్డి రంగారెడ్డిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే.
ఏ పాండు పాండరే సైడ్ జరు, సైడ్ కుండు అట్లా. అన్నా.
50 రూపాయలకు కూడా 500 రాసుకుని రాజు. అవును, ఏదో పాపం వాళ్ళు 24 గంటలు పనిచేస్తారు. వాళ్ళు లేకపోతే సమాజంలో పనిచేసేటోడు లేడు.